అసెంబ్లీలో మాజీ మంత్రి చిలకలూరిపేట శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు మాట్లాడుతూ గత ప్రభుత్వం రీసర్వే ప్రక్రియను వాళ్ళ ఇష్టం వచ్చినట్లు మార్చి రైతులకు తీవ్ర అన్యాయం చేసిందని తెలిపారు. వైసిపి ప్రభుత్వం చెప్పలేనంత విధంగా రైతులకు నష్టం జరిగిందని, భూముల రైతుల బాధలను ప్రభుత్వం దృష్టికి ప్రత్తిపాటి పుల్లారావు క్షుణ్ణంగా వివరించారు.
ఈ రీసర్వే అధికార పార్టీ నాయకుల దుర్వినియోగానికి అధికార పార్టీకి ఒక ఫోర్స్గా తయారైంది అధ్యక్ష. గత ప్రభుత్వంలో మరి రెవెన్యూ మినిస్టర్ గారు వచ్చినాక ఒక నమ్మకం, విశ్వాసం వచ్చింది అధ్యక్ష. కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు గారు తీసుకునేటువంటి నిర్ణయాల వలన, గత ప్రభుత్వం చేతగాని తనం వలన అధ్యక్ష, రీసర్వే ప్రక్రియ అంతా రైతులను కానీ ఒక సెంటు భూమి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరినీ కూడా గందరగోళానికి గురి చేసింది అధ్యక్ష. ఇప్పుడే మినిస్టర్ గారు చెప్పినట్టు 6,688 గ్రామాల్లో రీసర్వే పూర్తి చేస్తే అధ్యక్ష, రైతులు పెద్ద ఎత్తున ఆందోళనలో ఉన్నారు అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, రీసర్వే చేశామని చెప్పారు, అభ్యంతరాలని పరిగణనలో తీసుకోకుండా రీసర్వే చేశారు అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, హెచ్చు తగ్గులు ఉన్నాయని, సరిహద్దులకు సంబంధించి తప్పులు తడగ్గా ఉందని అనేక కంప్లైంట్స్ కూడా అధికారుల దృష్టికి గత ప్రభుత్వంలో రావటం కూడా జరిగింది అధ్యక్ష. దానికి రీసర్వే పేరిట నోటీసులు కూడా ఇవ్వలేదు అధ్యక్ష. ఎక్కడైనా ఒక భూమి రీసర్వే చేసేటప్పుడు నాలుగు పక్కల హద్దుల్లో ఉన్నటువంటి రైతాంగానికి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నోటీసులు ఇచ్చి సర్వే చేయాలి అధ్యక్ష. అటువంటిది ఎక్కడ జరగలేదు అధ్యక్ష. దీన్ని వైసీపీ కేవలం వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళ నాయకులకి అనుకూలంగా రీసర్వే చేయడం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, తగిన సమయం ఇవ్వాలి అధ్యక్ష. రీసర్వే చేసేటప్పుడు పరుగులు పెట్టించి రీసర్వే చేశారు. దానికి తోడు అధ్యక్ష, 60 రోజుల సమయం ఇవ్వాల్సింది 20 రోజులకే కుదించడం కూడా జరిగింది అధ్యక్ష. దానికి తోడు 66,688 గ్రామాల్లో మా రెవెన్యూ మినిస్టర్ గారు వచ్చిన తర్వాత మళ్ళా వీటన్నిటి మీద ఎంక్వైరీ కోసం గ్రామ సభలు కూడా నిర్వహించడం జరిగింది అధ్యక్ష. దాంట్లో దాదాపు 1,80,000 పైగా అర్జీలు వచ్చినాయి అధ్యక్ష. అంటే ఎన్ని తప్పులు చేశారు వైసీపీ ప్రభుత్వంలో, ఎన్ని మోసాలు చేశారు అధికార పార్టీ నాయకులు, అధికార పార్టీ కార్యకర్తలు ఆనాడు ఉన్న ప్రభుత్వంలో ఎన్ని తప్పులు చేశారు అనేటువంటి దానికి వచ్చిన అర్జీలను బట్టే అర్థమవుతుంది అధ్యక్ష. 1,80,000 అర్జీలు వచ్చినాయి. దానికి తోడు అధ్యక్ష, పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని ఇప్పుడు మినిస్టర్ గారు వచ్చినాక చేస్తున్నారు అధ్యక్ష. చాలా నమ్మకం, విశ్వాసంతో ఉన్నారు. దీన్ని సిస్టమేటిక్గా చేసి రీసర్వే మళ్ళా చేసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి అధ్యక్ష, ఎవరికైతే భూమి ఉన్నా, ఒక సెంటు ఉన్నా, ఒక ఎకరం ఉన్నా, దీంట్లో రాజకీయ ప్రాబల్యం లేకుండా, అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, ఒత్తిళ్లు లేకుండా రికార్డ్స్ ప్రకారం నిష్పక్షపాతంగా చేయాలని మీ ద్వారా నేను మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష. రెండోది అధ్యక్ష, 22A1C అధ్యక్ష. చాలా ఆందోళనగా ఉన్నారు దీని మీద రాష్ట్రం అంతా కూడా అధ్యక్ష. 2019కి ముందు కేబినెట్లో గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి నేను పదే పదే తీసుకురావడం కూడా జరిగింది అధ్యక్ష. తీసుకొచ్చినప్పుడు దీని మీద ఒక ఆర్డినెన్స్ కూడా చేశారు. అంతలోకి ఎన్నికలు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్లు మోసం చేశాడు అధ్యక్ష. పాదయాత్రలో హామీలు